ఒక మహిళ తన వస్తువులన్నిటినీ కూడా ప్యాక్ చేసుకుంటూ ఉంది. ఎందుకంటే ఆమె ఈరోజు తన భర్తతో ఉన్న సంబంధాన్ని ముగించి ఆమె ద్వారే ఆమె చూసుకోబోతుంది. అయితే ఆమె భర్త మాత్రం దయచేసి నన్ను వదిలి వెళ్లకు, నువ్వు లేకుండా నేను ఉండలేను, నేను నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాను అని బ్రతిమలాడుతూ ఉంటాడు. నేను లేకపోయినా నువ్వు జీవించగలవేమో కాని నేను మాత్రం నువ్వు మరియు పిల్లలు లేకుండా జీవించలేనని ఆమెతో చెబుతూ ఉంటాడు. అయితే ఫ్రెండ్స్, ఆ మహిళ మాత్రం తన భర్త చెప్పే మాటలు ఏమీ కూడా తనకు వినపడలేదు అన్నట్టుగా తన వస్తువులను మాత్రం ప్యాక్ చేసుకుంటూ ఉంటుంది. ఇక అతను మాత్రం పదే పదే ఆమె చేతిని పట్టుకొని బ్రతంలాడుతూ ఉంటాడు. ఇక ఆమె ఏమో ఒక పరాయి వ్యక్తి తనను ముట్టుకున్నట్లుగా అతన్ని దూరంగా నెట్టేస్తూ అక్కడి నుండి వెంటనే వెళ్లటానికి సిద్ధమవుతూ ఉంటుంది. ఇక ఆమెతో పాటు తన ఇద్దరు పిల్లలను కూడా తీసుకొని వెళ్లటానికి సిద్ధమవుతుంది. అయితే ఆ పిల్లలు కూడా తన తల్లి ఎక్కడికో తీసుకువెళ్తుందనే ఆనందంతో సంతోషంగా ఆమె వెనకే నడుస్తూ ఉంటారు. కాని వారికి ఆ సమయంలో తెలియదు ఈరోజు వారి తండ్రితో వారు కలిసి ఉన్న చివరి రోజు అని. ఇక ఆమె తన ఇద్దరు పిల్లల్ని కూడా తీసుకుని వెళ్తుంటే కనీసం ఒక్కరినైనా నా దగ్గర వదిలి వెళ్ళొచ్చు కదా, వారిని చూసుకొనైనా నేను బ్రతికి ఉంటాను, లేదంటే నా జీవితంలో ఇక బ్రతికి ఉండటానికి ఎటువంటి ఆశ లేదు అని ఏడుస్తూ అంటూ ఉంటాడు. అయితే ఆ మహిళ మాత్రం ఇక మీద నాకు మరియు నా పిల్లలకు నీ ముఖం చూడటం కూడా ఇష్టం లేదని చెబుతుంది. ఈ రోజు తర్వాత నువ్వు నా దగ్గరకు కాని నా పిల్లలతో కలిసి ఉండటానికి కాని అస్సలు రావద్దు అని చెబుతుంది. ఇక ఆమె ఆ విధంగా తన భర్తతో చెప్పి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. అప్పటికే బయట బయట ఒక కారు ఉండటంతో వెంటనే ఆమె ఆ కారులో కూర్చొని ఆ కారులో ముందుకు వెళ్ళిపోతుంది. ఇక ఆమె కారులో వెళుతుందని చూసిన ఆమె భర్త పరిగెత్తుకుంటూ డాబా పైకి వెళ్లి కారు వెళ్తున్న వైపే చూస్తూ ఉంటాడు. తన భార్య పొరపాటున ఏదైనా వస్తువు మర్చిపోయి మళ్లీ ఒక్కసారి వెనక్కి తిరిగి రావాలని కోరుకుంటూ ఉంటాడు. ఆ విధంగా వస్తే మరోసారి ఆమెను ఏదో విధంగా బ్రతిమాలి ఒప్పించుకునే అవకాశం వస్తుందేమో అని. కానీ ఫ్రెండ్స్, ఆ కారు తిరిగి రాలేదు. తన భార్య కూడా మళ్లీ అతని జీవితంలోకి తిరిగి రాలేదు. ఎందుకంటే ఇది నిజంగా హార్ట్ టచింగ్ గా ఉండే ఎమోషనల్ కథ. నిజంగా జరిగిన యథార్థ సంఘటన. ఒక్కసారి వింటే మీ కళ్లలో కూడా నీళ్లు ఆగవు.
కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని పూర్తిగా చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక భార్య భర్తల కథ ఇది. అతని పేరు వెంకట్, ఇక అతని భార్య పేరు లక్ష్మి. అయితే వెంకట్ మరియు లక్ష్మి మధ్య ఎప్పుడు గొడవలు అనేవి జరుగుతూ ఉండేవి. ఎందుకంటే వెంకట్ యొక్క ఆర్థిక పరిస్థితి రోజు రోజుకి దిగజారుతూ ఉంది. అంటే అతని కుటుంబ ఆర్థిక పరిస్థితి ప్రస్తుతానికి బాగోలేదు. అయితే ఒకప్పుడు ఆయన తండ్రి ఉన్నంత కాలం కూడా వెంకట్ కుటుంబం ఆర్థికంగా చాలా బాగా ఉండేది. ఎందుకంటే అతని తండ్రికి మంచి దుకాణం అనేది ఉండేది. ఆ దుకాణంలో రేషన్ సామాన్లను అమ్ముతూ ఉండేవారు. ఇక వారి ఏరియా మొత్తం కూడా వారి దుకాణంలోనే సామాన్లను కొనుక్కొని వెళుతూ ఉండేవారు. అంతేకాకుండా వారి షాప్లో ఇద్దరు అబ్బాయిలకు పైగా పనిచేస్తూ ఉండేవారు. కాబట్టి వారి షాప్ బాగా రన్ అవుతూ ఉండటంతో వారి ఇంట్లో కూడా ఎటువంటి లోటు లేకుండా ఉండేవారు. దీంతో వారికి ఆర్థిక సమస్యలు కూడా ఏమీ లేకపోవడంతో ఆ సమయంలో వెంకట్ గ్రాడ్యుయేషన్ చదువుతూ ఉన్నా కూడా ఆయన తండ్రి మనకు ఆర్థికంగా ఎటువంటి సమస్యలు లేవు కాబట్టి వెంకట్ నీకు త్వరలోనే పెళ్లి చేస్తానని చెప్పి ఒక మంచి అమ్మాయిని వెతకడం ప్రారంభిస్తాడు. ఇక వెంకట్ కూడా తన తల్లిదండ్రుల మాటకు గౌరవం ఇస్తూ మీ ఇష్టం అని చెబుతాడు. ఎందుకంటే తన తండ్రి తర్వాత వారి షాప్ని చూసుకోవాల్సిన బాధ్యత వెంకట్దే కాబట్టి తన తండ్రి తర్వాత షాప్ చూసుకోవాల్సిన బాధ్యత తనదే అని అతనికి కూడా తెలుసు. ఇక ఆ తర్వాత వెంకట్ తండ్రి వెంకట్ కోసం ఒక మంచి సంబంధాన్ని కూడా చూస్తాడు. ఇక ఆ అమ్మాయి కూడా వెంకట్కు బాగా నచ్చటంతో ఆ అమ్మాయి కుటుంబం ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నా కూడా వెంకట్ తల్లిదండ్రులు ఆ అమ్మాయిని ఇచ్చి వెంకట్కు పెళ్లి చేస్తారు. ఇక ఎప్పుడైతే లక్ష్మి వెంకట్ ఇంటికి వస్తుందో ఆమె ఎంతగానో సంతోషంగా వెంకట్తో కలిసి జీవిస్తుంది. ఎందుకంటే వెంకట్ ఇంట్లో ఏ వస్తువుకు కూడా ఎటువంటి కొరత లేదు కాబట్టి వెంకట్ లాంటి మంచి భర్త ఆమెకు దొరికినందుకు లక్ష్మి కూడా చాలా సంతోషంగా ఉండేది. ఆ ఇద్దరు కూడా ఒకరినొకరు ఎంతగానో ప్రేమించుకుంటూ చాలా సంతోషంగా ఉండేవారు. వారి సొంత ప్రపంచంలో ఎప్పుడూ చాలా ఆనందంగా ఉండేవారు. ఇక లక్ష్మి ప్రేమను చూసి వెంకట్ కూడా చాలా సంతోషంగా ఉండేవాడు. ఆ విధంగా వారి జీవితం అంతా చాలా సవ్యంగానే సాగుతూ ఉంది. ఇక వెంకట్ కూడా తన భార్య లక్ష్మిని ఎంతగానో ప్రేమిస్తూ ఆమెకు ఏ లోటు లేకుండా చూసుకుంటూ ఉండేవాడు. అయితే 2013లో వారికి పెళ్లి అనేది అయింది.
ఇక 2018 వచ్చేసరికి ఈ 4 ఏళ్ల వారి వైవాహిక బంధంలో వారికి ఇద్దరు పిల్లలు కూడాగా పుట్టారు. అంటే వెంకట్కు 3 ఏళ్ల కుమారుడితో పాటు 2 నెలల ఒక పాప కూడా ఉంది. ఇక అప్పుడే వెంకట్ తండ్రి కూడా వయస్సు మీద పడుతూ ఉండటంతో బాబు నువ్వే ఇక నుండి దుకాణం చూసుకోమని కూడా అతనికి దుకాణం బాధ్యతలు అప్పగిస్తాడు. ఇక ఆ రోజు నుండి వెంకట్ ఆ షాప్ను నడుపుతూ ఉండేవాడు. ఈ రోజు నుండి నువ్వే షాప్ని చూసుకోవాలని కోరుతాడు. ఎందుకంటే నాకు వయస్సు మీద పడుతుంది కాబట్టి నేను షాప్ని సరిగ్గా చూడలేకపోతున్నాను, నువ్వే ఇక మీదట షాప్ని నడుపుతూ దాన్ని జాగ్రత్తగా కాపాడాలి అని చెబుతాడు. అయితే ఫ్రెండ్స్, వెంకట్ మాత్రం తన భార్య మరియు పిల్లల యొక్క ప్రేమతో వారితోనే బిజీగా ఉంటూ వారితోనే తన సమయం మొత్తం గడుపుతూ ఉండేవాడు. అయితే 2018లో ఒకరోజు వెంకట్ తండ్రి అకస్మాత్తుగా గుండెపోటుతో చనిపోయారు. ఇక వెంకట్ తండ్రి మరణాంతరం ఒక నెలలోనే ఆ బాధతో అతని తల్లి కూడా చనిపోతుంది. ఈ రెండు మరణాలతో వెంకట్ హఠాత్తుగా ఒక్కసారిగా నిరాశ నిస్పృహలతో కుప్పకూలిపోతాడు. తన తల్లిదండ్రులు ఒకేసారి చనిపోవడంతో అతను ఎంతగానో బాధపడతాడు. ఇక ఇప్పుడు తన పిల్లలను, తన భార్యను, తన కుటుంబాన్ని చూసుకోవాల్సిన బాధ్యత అతని మీదే పడుతుంది. అయితే ఫ్రెండ్స్, హఠాత్తుగా తన ఇంట్లో జరిగిన ఈ రెండు మరణాల వల్ల అతను మానసికంగా చాలా అనారోగ్యానికి గురవుతాడు. కాని కుటుంబాన్ని నడిపించాల్సిన బాధ్యత కారణంగా మనసును దిటవు చేసుకుని వెంకట్ ఆ రోజు నుండి తన షాప్కు వెళ్లటం మొదలు పెడతాడు. షాప్కి అయితే వెళతాడు, కాని ఏమీ పట్టించుకోకుండా షాప్లోనే దిగులుగా కూర్చునేవాడు. అయితే ఆ షాప్లో ఉద్యోగం చేస్తున్న ఇద్దరు కుర్రాళ్లు మాత్రం వెంకట్ అమాయకత్వాన్ని, అతని పరిస్థితిని చూసి వారికి అవకాశంగా మార్చుకొని ఆ షాప్లో దొంగతనాలు, షాప్లో సరుకును కొట్టివేయటం వంటి పనులు చేయడం మొదలు పెడతారు. అంతేకాకుండా వెంకట్కి హోల్సేల్ వ్యాపారులతో ఎక్కువగా డైరెక్ట్ కాంటాక్ట్స్ కూడా లేవు. దీంతో అతని దగ్గర పని చేస్తున్న అబ్బాయిలు ఎక్కువ ధరకు వేరే చోట కమిషన్స్ తీసుకుంటూ వెంకట్కు అక్కడి నుండే సరుకును తెప్పిస్తూ ఉండేవారు. దీంతో నెమ్మదిగా వెంకట్ దుకాణం అనేది నష్టాల్లోకి వెళ్తూ ఉంది. ఆ తర్వాత అతను ఆ షాప్ని నడపలేక దుకాణం మూతపడే పరిస్థితికి కూడా వస్తుంది. అంటే వెంకట్ ఆ షాప్ బాధ్యతలు తీసుకున్న ఏడాదిలోపే ఆ దుకాణం పూర్తిగా ఖాళీ అయిపోతుంది. దీంతో వెంకట్ కూడా ఇక దుకాణాన్ని తెరవలేక మూసివేసేస్తాడు. అయితే వెంకట్ తండ్రి ఆ దుకాణం మీదే చాలా డబ్బు సంపాదించాడు. కానీ ఈ మధ్యనే ఆ సంపాదించిన డబ్బుతో మరొక చోట మంచి ఇల్లు కట్టుకుంటూ ఉన్నారు. ఇక షాప్లో వచ్చిన డబ్బు మొత్తాన్ని కూడా ఆ ఇంటి కోసమే వెంకట్ తండ్రి ఖర్చు పెట్టేశాడు. కాబట్టి ఇప్పుడు వారి దగ్గర అవసరానికి సరిపడిన డబ్బు కూడా లేదు. ఇక వెంకట్ తండ్రి కూడా దుకాణం బాగానే రన్ అవుతుంది కాబట్టి వారి అవసరాలకు ఇంటి ఖర్చులకు ఎటువంటి లోటు ఉండదు అనుకునేవారు. కాని ఇప్పుడు షాప్ మూత పడటంతో ఇంట్లో అవసరాలన్నిటికీ వారి దగ్గర డబ్బు లేకుండా అయిపోయింది. అలాగే మరోవైపున పిల్లలు కూడా పెరుగుతూ ఉండటంతో ఖర్చులు అనేవి పెరిగిపోతూ ఉన్నాయి. అయితే ఇన్ని రోజుల పాటు లక్ష్మికి వెంకటింట్ లో ఎటువంటి కొరత లేనప్పుడు ఆమె ఎటువంటి సమస్యలు లేకుండా తన భర్తతో హాయిగా ఉంది. కానీ ఎప్పుడైతే సమస్యలన్నీ మొదలయ్యాయో లక్ష్మికి వెంకట్ మీద కోపం అనేది మొదలైంది. ఎందుకంటే వారి పరిస్థితికి కేవలం తన భర్త అసమర్థతే కారణమని అతన్ని నిందించడం మొదలు పెడుతుంది. ఆ విధంగా ప్రతిరోజు వెంకట్ మరియు లక్ష్మి మధ్య ఆర్థిక పరమైన గొడవలు అనేవి జరుగుతూ ఉండేవి. ఇక ఆ తర్వాత కొన్ని రోజులకు లక్ష్మి తన తల్లిదండ్రులకు ఫోన్ చేసి అన్ని విషయాలు చెబుతుంది. ఎందుకంటే లక్ష్మికి ఆమె కుటుంబంలో తన తల్లి మరియు ఇద్దరు సోదరులు మాత్రమే ఉన్నారు. ఎందుకంటే లక్ష్మికి తల్లిదండ్రులతో పాటు ఆమె కుటుంబంలో ఇద్దరు అన్నయ్యలు కూడా ఉన్నారు. ఆమె ఫోన్ చేసి తన కష్టాలు చెప్పుకున్న వెంటనే వారు కూడా వెంకట్ పరిస్థితి అర్థమయ్యేలాగా లక్ష్మికి వివరించకుండా వెంకట్నే నిందిస్తూ ఆమెను మరింతగా వారి మాటలతో కోపం తెచ్చేలాగా చేసేవారు. వారు ఎప్పుడూ కూడా వెంకట్ గురించి లక్ష్మి దగ్గర చాలా తప్పుగా అతని గురించి చాలా చులకన చేస్తూ మాట్లాడుతూ ఉండేవారు. ఇక వారి మాటలు విని లక్ష్మి కూడా వారు చెప్పినట్టుగానే వెంకట్తో ఎప్పుడూ గొడవ పడుతూ ఉండేది. తల్లిదండ్రులు ఏమని చెప్పారు అంటే, లక్ష్మి నువ్వు ఏదో విధంగా ఆ షాప్ అమ్మేసే విధంగా వెంకట్ను ఒప్పించు అని చెప్పేవారు. అయితే వెంకట్ మాత్రం ఆమె మాటలను అస్సలు ఒప్పుకోలేదు. అది నా తండ్రి కష్టపడి కట్టించిన షాప్, ఆ షాప్ను నేను ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మలేనని చెబుతాడు. ఇక లక్ష్మి కూడా మీరు కనుక షాప్ను అమ్మకపోతే నేనేం చేస్తానో కూడా మీరు ఊహించలేదు అని అంటుంది. అయితే వెంకట్ మాత్రం ఆమెకు సర్ది చెప్పడానికి ఎంతగానో ప్రయత్నిస్తాడు. కొన్ని రోజులు ఉంటే అంతా సర్దుకుంటుంది, మళ్లీ షాప్ను తిరిగి ఓపెన్ చేస్తాను, ధైర్యంగా ఉండు అని ఆమెకు చెబుతాడు. అయితే లక్ష్మి మాత్రం వెంకట్ మాటలను అస్సలు వినిపించుకోదు. ఇంకా ఎంతకాలం ఈ విధంగా మనం బాధపడుతూ బతకాలి, దానికి బదులు శాపం వేసి ఆ డబ్బులతో హాయిగా ఉండొచ్చు కదా అని చెబుతుంది. అయితే వెంకట్ మాత్రం దయచేసి నన్ను నమ్ము, ఇక మీదట నేను కష్టపడి పనిచేస్తాను, మళ్లీ మునుపటిలాగా నిన్ను పిల్లల్ని బాగా చూసుకుంటానని చెబుతాడు. అయితే లక్ష్మి మాత్రం గత 6 నెలలుగా మీరు ఈ విధంగానే చెబుతూ ఉన్నారు, మీ తండ్రి చనిపోయినప్పటి నుంచి ఇలా అని చెబుతూ ఉన్నారు, కాని ఇప్పటివరకు మీరు ఏమీ చేయలేదు కాబట్టి మేం మళ్ళీ కనుక నమ్ముకుంటే నేను నా పిల్లలం ఇక రోడ్డు మీద పస్తులతో పడుకోవాల్సిందే అని నాకు అర్థమైపోయింది. నేను బాధపడిన పర్లేదు, కానీ నా పిల్లలకు ఇటువంటి పరిస్థితిని కలగనివ్వను అని ఆమె కోపంగా అంటుంది. ఎందుకంటే ఆమె పరిస్థితిని చూసి తన పిల్లలు సరైన తిండి కూడా లేకపోవడంతో ఆమె తీవ్ర మనస్తాపానికి గురవుతుంది. అందుకే ఆమె వెంటనే తన తల్లిదండ్రులకు ఫోన్ చేసి తన అన్నయ్యలకు జరిగిందంతా చెప్పి అక్కడికి వచ్చేస్తానని చెబుతుంది. ఇక లక్ష్మి తల్లి కూడా వెంటనే వచ్చేయని ఆమెను తీసుకురావడానికి కార్ను కూడా పంపిస్తానని చెబుతుంది. ఇక ఒకరోజు ఆమె వెంకట్ మధ్య చాలా పెద్ద గొడవ అనేది జరుగుతుంది. ఇక ఆ గొడవలో లక్ష్మి నేను నీకు విడాకులు ఇస్తానని చెబుతుంది. ఇక మీదట నేను నీతో కాపురం చేయలేనని కూడా అంటుంది. ఇక వెంటనే వెంకట్ నువ్వు ఏం మాట్లాడుతున్నావ్, ఇటువంటి సమస్యలు వచ్చిన వెంటనే నువ్వు నా నుంచి విడిపోవాలి అనుకుంటున్నావా, మళ్లీ మన పరిస్థితులు తిరిగి బాగవుతాయి, అప్పటివరకు ఎదురు చూడొచ్చు కదా, ఇంత చిన్న సమస్యకే నువ్వు విడాకులు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నావా అని ప్రశ్నిస్తాడు. మన గురించి మాత్రమే కాదు కదా. ఇక లక్ష్మి ఏమో నేను మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నానని చెబుతుంది. ఇక వెంకట్ ఏమో మరి విడాకులు తీసుకుని నువ్వు ఎక్కడికి వెళ్తావని అంటాడు. ఇక వెంటనే లక్ష్మి నేను నా పుట్టింటికి వెళ్తానని చెబుతుంది. అలాగే ఇక మీదట నేను మీకు నచ్చ చెబుతూ ఇక్కడే మీతో వాదిస్తూ లేను, నా తల్లి అన్నయ్యలు నన్ను బాగా చూసుకుంటారని నమ్మకం నాకు ఉంది, అందుకే నేను వెళ్ళిపోతున్నానని చెబుతుంది. ఇక ఆమె మాటలు విని వెంకట్ కూడా ఏం చేయలేక మౌనంగా ఉండిపోతాడు. ఎందుకంటే లక్ష్మి ఎట్టి పరిస్థితుల్లోనూ అతని ఇంట్లో ఉండకూడదని, అతనితో కాపురం చేయకూడదని మనసులో పూర్తిగా నిశ్చయించుకుంటుంది. ఇక ఆ తర్వాత లక్ష్మి వెంటనే తన తల్లికి ఫోన్ చేసి కారును పంపమని అడుగుతుంది. ఆ తర్వాత మరుసటి రోజు ఆమె తల్లి కూడా లక్ష్మి కోసం ఒక అబ్బాయితో మాట్లాడి కారును పంపిస్తుంది. ఇక లక్ష్మి కూడా వెంకట్కు గుడ్ బై చెప్పేసి తన తల్లి పంపిన కారులో తన ఇద్దరు పిల్లలతో పాటు తన పుట్టింటికి వెళుతుంది. అయితే వెంకట్ ఆమెకు ఎంత నచ్చ చెప్పాలి అనుకున్నా కూడా ఆమె తన వస్తువులన్నిటినీ తీసుకొని ఆమె పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఇక ఆమె వెళ్ళిపోయిన తర్వాత వెంకట్ కన్నీరు కారుస్తూ ఆమె వెళుతున్న వైపే చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత నుండి వెంకట్ ఎవరిని కూడా కలవడు. అప్పుడప్పుడు తన దుకాణానికి మాత్రం వెళ్లి అక్కడే మౌనంగా కూర్చునేవాడు. ఆ రోజు నుండి వెంకట్ ఎవరితో కూడా మాట్లాడటానికి ఇష్టపడలేదు. కేవలం తన పిల్లలను, తన భార్యను మాత్రమే తలుచుకుంటూ వారి జ్ఞాపకాల్లోనే బ్రతుకుతూ ఉండేవాడు. ఎందుకంటే వెంకట్కు తన భార్య అంటే అమితమైన ప్రేమ, అతనికి లక్ష్మియే సర్వస్వం అన్నట్లుగా బ్రతుకుతూ ఉండేవాడు. అందుకే ఆమె మరియు తన పిల్లలు లేకుండా ఒక్కరోజు కూడా అతనికి బ్రతకాలి అనిపించడం లేదు. అటువంటి తన లక్ష్మి మరియు అతని పిల్లలు అతన్ని వదిలిపెట్టి వెళ్లారనే బాధే అతని మనసులో, అతని గుండెల నిండా ఉండిపోతుంది.
ఆ విధంగా 6 నెలలు గడిచిపోతాయి. ఇక అప్పటికి కూడా వెంకట్ పరిస్థితిలో ఎటువంటి మార్పు రాదు. అతను తన భార్య పిల్లలను తలుచుకుంటూ ఏడుస్తూనే ఉండేవాడు. ఆ విధంగా ఏడాది కాలం గడిచిపోయింది. అప్పటివరకు కూడా వెంకట్ లక్ష్మితో ఒక్కసారి కూడా మాట్లాడలేదు. తన పిల్లలతో మాట్లాడటానికి ప్రయత్నించినా కూడా కుదరలేదు. ఇక తన ఫోన్లో ఉన్న తన భార్య మరియు పిల్లల ఫోటోలని చూసుకుంటూ వారిని చాలా మిస్ అవుతున్నట్లుగా ఉండేవాడు. అయితే ఒకరోజు వెంకట్ దగ్గర అంతకు ముందు తన తండ్రి ఉన్నప్పుడు పనిచేసిన ఒక అబ్బాయి వస్తాడు. అయితే అప్పటికే వెంకట్ దుకాణం మూతబడి ఉంది. ఇక మూతబడి ఉన్న వెంకట్ దుకాణాన్ని చూసి అతను ఎంతగానో ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ఎంతో బాగా సాగుతున్న వారి షాప్ అనేది ఎందుకు మూసి ఉందని ఆ షాప్ దగ్గరికి వచ్చి అటువైపుగా వెళుతున్న కొంతమందిని ఆ కుర్రాడు అడుగుతాడు. ఇక అటువైపుగా వెళ్లేవారు వినోద్ ఈ దుకాణం యజమాని మరియు అతని భార్య ఏడాది క్రితం చనిపోయారు. ఇక వారిద్దరూ చనిపోయాక వారి ఆర్థిక పరిస్థితులు పూర్తిగా తలకిందులు అయ్యాయి. దీంతో వెంకట్ భార్య అతన్ని వదిలిపెట్టి వెళ్లిపోయింది. ఇక ఆ రోజు నుండి వెంకట్ మానసికంగా ఎంతో కృంగపోయి ఈ షాప్ గురించి పట్టించుకోకుండా ఎప్పుడూ ఇంట్లోనే ఉంటున్నాడని చెప్పాడు. ఇక ఆ విషయాలన్నీ తెలుసుకుని వినోద్ కూడా ఎంతగానో బాధపడ్డాడు. ఎందుకంటే వినోద్ వెంకట్ తండ్రి దుకాణంలోనే 8 ఏళ్లుగా పనిచేశాడు. అతను ఎంతో కష్టపడి ఆ షాప్లో ఎంతో నిజాయితీగా పనిచేస్తూ ఉండేవాడు. అందుకే వెంకట్ తండ్రి కూడా వినోద్ను ఎంతో మంచిగా చూసుకునేవారు. అతని ఒక ఎంప్లాయీలాగా కాకుండా తన కొడుకులాగా అతని అన్ని అవసరాలను కూడా చూసుకునేవారు. అయితే వినోద్ గ్రామంలో ఒక చిన్న సమస్య రావడంతో అతను ఇక్కడ పనిని మానేసి తన ఊరికి వెళ్ళిపోతాడు. ఇక అతను తన ఊరికైతే వెళ్తాడు. కాని ఏడాది తర్వాత తన ఊరిలో అతనికి పని చేయటానికి మంచి పని అనేది దొరకదు. దీంతో తను మళ్లీ టౌన్కి వచ్చేసి వెంకట్ తండ్రి దుకాణంలోనే ఉద్యోగం చేసుకుంటూ అక్కడే ఉండవచ్చు అనుకోని అక్కడ పని చేసేందుకు మళ్లీ షాప్కి వస్తాడు. ఎందుకంటే వెంకట్ తండ్రి ఉన్నప్పుడు వినోద్కు చాలా మంచి జీతం ఇచ్చేవాడు. అయితే అతను కళ్ళు కని ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత అక్కడ పరిస్థితి అనేది అందుకు భిన్నంగా ఉంటుంది. దీంతో అతను వెంటనే వెంకట్ను కలవడానికి అతని ఇంటికి వెళుతాడు. ఇక అప్పటికే వెంకట్ బాధతో తన ఇంట్లోనే కూర్చొని ఉంటాడు. అతని ఆరోగ్యం కూడా సరిగా ఉండదు. ఇక వినోద్ని చూసిన వెంటనే వెంకట్ కూడా పెద్దగా ఏడ్చేస్తాడు. ఎందుకంటే వెంకట్ మరియు వినోద్ కూడా కొన్నేళ్లుగా అన్నదమ్ములాగానే కలిసి ఉండేవారు.
అందుకే వినోద్ను చూసిన వెంటనే వెంకట్ కూడా తన ఏడుపును తన బాధను ఆపుకోలేక వినోద్ను దగ్గరకు తీసుకొని ఏడవటం మొదలు పెడతాడు. ఇక కూడా అన్నయ్య మీరు దిగులు పడకండి, అసలు ఏం జరిగిందో నాకు చెప్పండి అని జరిగింది మొత్తం చెప్పమని అడుగుతాడు. అంతేకాకుండా అతనికి దగ్గరుండి అంతా సరిచేస్తానని ధైర్యం కూడా ఇస్తాడు. ఇక అతను చెప్పిన మాటలు విని వెంకట్ కళ్లలో నీళ్లు మాత్రం ఆగటం లేదు. అతను వినోద్ ని తన పక్కనే కూర్చోబెట్టు. అతను వినోద్ ని తన పక్కనే కూర్చోబెట్టుకుని సొంత తమ్ముడికి చెప్పినట్లుగా ఏమీ దాచుకోకుండా వినోద్కు అన్ని విషయాలు చెప్పేస్తాడు. ఇక వినోద్ కూడా నువ్వు బాధపడకు అన్నయ్య, నేను మళ్లీ షాప్ను మంచి లాభాల్లో నడిచేలాగా చేస్తాను, మళ్లీ అంతా బాగుండేలాగా చేస్తానని మాటిస్తాడు. ఇక ఆ 2 రోజులు కూడా వినోద్ దగ్గరుండి వెంకట్ను బాగా చూసుకుంటాడు. అతని ఆరోగ్యం కూడా కొద్దిగా కుదుట పడుతుంది. ఆ విధంగా 2 రోజులు గడిచిపోతాయి. ఈ 2 రోజుల్లో మనోజ్ తోడు వలన వెంకట్కు కూడా కాస్త ఉపశమనంగా అనిపిస్తుంది. ఆ తర్వాత రోజు వినోద్ అన్నయ్య నన్ను దయచేసి ఒక్కసారి షాప్కి తీసుకుని వెళ్ళండి అని అడుగుతాడు. ఇక వెంకట్ ఏమో ఇప్పుడు షాప్ ఒకప్పట్లాగా లేదు, అక్కడ ఏమి మిగిలి ఉందని మనం అక్కడికి వెళ్తామని అంటాడు. ఇక వెంటనే వినోద్ ఏమో అన్నయ్య మీరు కంగారు పడకండి, మీరు ఒక్కసారి నన్ను షాప్కి తీసుకువెళ్ళి నేను చెప్పినట్లు చేయండి చాలు అంటాడు. మీరు నా మాట విని షాప్లో కూర్చుంటే చాలు, మిగతా పనులన్నీ నేనే చూసుకుంటానని భరోసా ఇస్తాడు. ఇక వినోద్ మీద నమ్మకంతో వెంకట్ కూడా దుకాణానికి తీసుకుని వెళ్తాడు. ఇక ఏడాది తర్వాత ఆ దుకాణం తెరిచి చూసినా కూడా దుకాణం అంతా పాడుబడిపోయిన స్థితిలో ఉంటుంది. అయితే వినోద్ ఆ షాప్లో పని మానేసి 4 ఏళ్లు అవుతుంది. అయినా కూడా వినోద్ గురించి ఆ ఏరియాలో అందరికీ బాగా తెలుసు. అతని మీద అక్కడ అందరికీ మంచి అభిప్రాయం ఉండేది. అందుకే వినోద్ కూడా వెంటనే అతనికి తెలిసిన పాత హోల్సేల్, ఇంతకు ముందు వారి షాప్కి సరుకులను పంపించే హోల్సేల్ వ్యాపారుల వద్దకు వెళ్లి వారికి సరుకును పంపించాలని అడుగుతాడు. అయితే వెంకట్ తండ్రి మీద మంచి అభిప్రాయం ఉండటం కారణంగా ఆ వ్యాపారులు కూడా వారికి సరుకు ఇవ్వడానికి సిద్ధంగానే ఉంటారు. కాని ఇంతకుముందు వెంకట్ ఎప్పుడూ వారిని సంప్రదించలేదని వారు ఎప్పుడూ కూడా వెంకట్ను కలవలేదు. ఇప్పుడు వినోద్ అడిగేసరికి అలాగే వెంకట్ పరిస్థితిని చూసి ఆ వ్యాపారులు కూడా వెంకట్కు అప్పుగా సామాన్లు మొత్తం పంపడానికి సిద్ధంగా ఉంటారు. ఇక ఆ విధంగా వారు పంపిన సరుకులతో వినోద్ మళ్లీ దుకాణాన్ని తెరిచి షాప్ను జాగ్రత్తగా నడపడం మొదలు పెడతాడు. ఇక ఆ విధంగా ఇద్దరు కూడా ఎంతో జాగ్రత్తగా షాప్ను నడుపుతూ 5-6 నెలలోనే ఆ దుకాణాన్ని పూర్తిగా తమ ఆధీనంలోకి మంచి లాభాల్లో నడిచే విధంగా చేస్తారు. ఇక ఆ రోజు నుండి ఆ షాప్ కూడా బాగా నడుస్తూనే ఉంది. ఇద్దరు కూడా ఎంతో బిజీగా వారి వ్యాపారాన్ని చేసుకుంటూ ఉండేవారు. అయితే ప్రతిరోజు సాయంత్రం మాత్రం వెంకట్ తన పిల్లలు మరియు భార్య జ్ఞాపకాల్లో మునిగిపోయి వారి గురించే బాధపడుతూ వారిని ఎంతగానో మిస్ అవుతూ ఉండేవాడు. ఇక అతని బాధను చూసి వినోద్ కూడా ఎంతో బాధపడేవాడు. ఇక ఒకరోజు వినోద్ వెంకట్తో ఏమని చెబుతాడు అంటే, అన్నయ్య ఏడాది నుండి మన దుకాణం బాగానే నడుస్తూ ఉంది కదా, ఇప్పటికే వదిన మిమ్మల్ని వదిలేసి వెళ్ళి 2.5 ఏళ్లు అవుతుంది, మీరు ఒక్కసారి వదినను వెళ్ళి కలవచ్చు కదా అని అంటాడు. ఇక వెంకట్ కూడా అవును వినోద్, నేను 2.5 ఏళ్ల నుండి లక్ష్మిని మరియు నా పిల్లల గొంతు కూడా వినలేదు. నాకు కూడా నిజంగా లక్ష్మిని మరియు నా పిల్లల్ని చూడాలని ఉంది, కానీ వారిని కలవాలి అంటే నాకు ధైర్యం చాలటం లేదు అని చెబుతాడు. ఇక మరికొన్ని రోజుల్లో పరిస్థితులన్నీ కూడా పూర్తిగా మన ఆధీనంలోకి వస్తాయి, అప్పుడు నేను ధైర్యంగా నా భార్య మరియు పిల్లలను కలవడానికి వెళ్తాను అని చెబుతాడు. ఇక మరొక 6 నెలల తర్వాత తన తండ్రి ఉన్నప్పటిలాగానే మరింత లాభాల్లో నడవటం మొదలవుతుంది. ఇక వారు తీసుకున్న అప్పులన్నిటినీ కూడా తీర్చేసి మళ్లీ ఏ లోటు లేకుండా లాభాల్లో షాప్ను నడపటం మొదలు పెడతారు. ఇక వెంకట్కు కూడా ఇప్పుడు తన భార్య పిల్లలను మళ్లీ బాగా చూసుకోగలనని ధైర్యం వచ్చిన వెంటనే తన భార్యను కలవడానికి ఆమె ఊరికి వెళ్తాడు. అయితే అక్కడికి వెళ్లిన వెంటనే లక్ష్మి ఆమె పుట్టింట్లో ఉండదు. ఇక చుట్టుపక్కల వారిని అడిగినప్పుడు ఆమె కొద్ది దూరంలోనే ఒక అద్దె ఇంట్లో ఉంటుందని తెలుసుకుంటాడు. ఇక వెంకట్ ఆమె అడ్రస్ తెలుసుకొని అక్కడికి వెళ్ళినప్పుడు ఆమె పరిస్థితి వెంకట్ కంటే చాలా దారుణంగా ఉంటుంది. ఎందుకంటే అప్పటికే లక్ష్మిని ఆమె అన్నలు పూర్తిగా వదిలేశారు. అలాగే ఆమె తండ్రి కూడా చనిపోయాడు. ఎందుకంటే లక్ష్మి జీవితం ఈ విధంగా కావటానికి తన భర్తతో గొడవ పడటానికి తన భార్య కారణమని ఆ బాధతోనే లక్ష్మి తండ్రి కూడా చనిపోతాడు. ఇక తన తండ్రి మరణానికి పరోక్షంగా తనే కారణమని అదే విధంగా తన బాధ్యతలు కూడా వారు చూసుకోలేక లక్ష్మిని ఆమె వెళ్లిన 6 నెలలకే ఇంటి నుంచి గెంటేస్తారు. ఇక అప్పటి నుండి లక్ష్మి కూడా మళ్లీ వెంకట్ ముఖం చూడలేక తన పిల్లలను చదివిపిస్తున్న స్కూల్లోనే ఒక టీచర్గా పనిచేస్తూ జీవనాన్ని సాగిస్తూ ఉంది. ఇక ఎప్పుడైతే లక్ష్మి దిగులుగా ఒక గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉందో ఆ సమయంలోనే వెంకట్ వెళ్లి ఆమె ముందు నిలబడతాడు. ఇక అతన్ని చూసిన వెంటనే లక్ష్మి తన కంటి నుండి వస్తున్న కన్నీళ్లను ఆపుకోలేకపోయింది. కొన్ని నిమిషాల పాటు అతన్ని చూస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఆమె కళ్లను చూస్తుంటే కొన్నేళ్లుగా వెంకట్ రాక కోసమే ఆమె ఎదురు చూస్తున్నట్లుగా అనిపిస్తుంది. ఇక వెంటనే ఆమె వెంకట్ మీరు ఎలా ఉన్నారు అని అడుగుతుంది. వెంటనే ఆమె పైకి లెగిచి వెంకట్ని పట్టుకుని ఏడవటం మొదలు పెడుతుంది. ఆ తర్వాత వెంకట్ కాళ్లను పట్టుకుని క్షమాపణలు చెబుతుంది. ఇక వెంటనే వెంకట్ కూడా ఆమెను పైకి లేపి ఆమెను గుండెలకు హత్తుకోగానే లక్ష్మి అని మరింతగా పెద్దగా ఏడవడం ప్రారంభిస్తుంది. ఇక ఆమె ఏమని అంటుంది అంటే, ఏవండి మీరు ఇంతకు ముందే నా కోసం ఎందుకు రాలేదు?
ఇక వెంటనే వెంకట్ ఏమని అంటాడు అంటే, నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయావు కదా, నీకు నాతో కలిసి ఉండటం ఇష్టం లేదేమో, నేను వస్తే నువ్వు మరింతగా బాధపడతావేమోనని నేను ఇక్కడికి వచ్చి ధైర్యం చేయలేకపోయానని చెబుతాడు. ఇక లక్ష్మి మళ్ళీ ఏమని అంటుంది అంటే, మీరు నా కోసం కాకపోయినా పిల్లల కోసమైనా వస్తారేమోనని నేను ఎంతో కాలం ఎదురు చూశాను. ఇక వెంటనే వెంకట్ ఏమని అంటాడు అంటే, ఈ 2.5 సంవత్సరాలు నువ్వు మరియు పిల్లలు లేకుండా నేను ఎంత బాధగా గడిపానో ఆ దేవుడికే తెలుసు లక్ష్మి. అయితే అసలు నువ్వు ఇటువంటి పరిస్థితుల్లో ఉంటావని నేను కల్లో కూడా ఊహించుకోలేకపోయానని అంటాడు. అసలు ఏం జరిగింది, నువ్వు ఎందుకు ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నావని ప్రశ్నిస్తాడు. ఇక వెంటనే లక్ష్మి నేను చేసిన తప్పుకు ఆ దేవుడే నాకు ఇటువంటి శిక్షను వేశాడండి. ఎప్పుడైతే నేను మిమ్మల్ని వదిలిపెట్టి వచ్చానో మా నాన్న నా పరిస్థితి చూసి ఎంతగానో కృంగపోయి అనారోగ్యంతో చనిపోయాడు. ఇక మీకు నాకు మరియు గొడవలు జరగడానికి కారణం మా అమ్మే అంటూ మా అన్నయ్యలు మా అమ్మను కూడా ఇంటి నుండి బయటకు గెంటేశారు. ఇక మా అమ్మ పరిస్థితి చూడలేక మా అమ్మతో పాటు పిల్లల్ని తీసుకుని నేను కూడా బయటకు వచ్చేశాను. ఇక వెంటనే వెంకట్ లక్ష్మిని చూసి, నువ్వు ఇటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు నువ్వు మళ్లీ తిరిగి నా దగ్గరకు ఎందుకు రాలేదని ప్రశ్నిస్తాడు. ఇక వెంటనే తను నేను మళ్లీ మీ దగ్గర ఏ విధంగా రాగలను, మీరే ఒక్కసారి చెప్పండి, ఎందుకంటే నేను మిమ్మల్ని ఎంతగానో అవమానించాను, కానీ అప్పటికి కూడా నేను నిజంగా మీ దగ్గరికి రావాలి అనుకున్నాను. అయితే నేను అప్పటికే మిమ్మల్ని ఎంతగానో నా మాటలతో బాధ పెట్టడంతో నా ముఖం మీకు చూపించలేకపోయాను. ఒక్కసారన్న మీరు నా కోసం వస్తే వెంటనే మీకు క్షమాపణ చెప్పి మీతో వచ్చేయాలి అనుకున్నాను. ఆ రోజు నుండి మీకోసమే ఎదురు చూస్తూ ఈ విధంగా జీవిస్తూ ఉన్నానని చెబుతుంది. ఇక వెంటనే వెంకట్ కూడా జరిగింది ఏదో జరిగిపోయింది, ఇప్పుడు నేను మిమ్మల్ని తీసుకువెళ్లడానికే వచ్చానని చెబుతాడు. కాబట్టి వెంటనే ఇక్కడి నుండి వెళ్లిపోదామని చెబుతాడు. ఇక అంతలోనే స్కూల్ నుండి లక్ష్మి తల్లి కూడా ఆమె పిల్లల్ని తీసుకుని ఇంటికి వస్తుంది. ఆ ఇద్దరిని కూడా చూసి ఇన్ని రోజులుగా వారిని ఎంతగానో మిస్ అయ్యానని వారిని దగ్గరకు తీసుకుని వెంకట్ ఎంతగానో బాధపడతాడు. ఆ తర్వాత లక్ష్మి మరియు తన పిల్లలు అలాగే లక్ష్మి తల్లిని కూడా తీసుకుని ఈ ఐదుగురు కూడా ఒక కార్లో వెంకట్ ఊరికి తిరిగి వెళతారు. ఇక ఎప్పుడైతే లక్ష్మి మళ్లీ తిరిగి వెంకట్ ఇంటికి వెళుతుందో అప్పుడే దారి మధ్యలో వారి షాప్ వైపు చూసి ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే ఇప్పుడు మళ్లీ వారి షాప్ పూర్తిగా జనాలతో బిజీగా ఎంతో బాగా రన్ అవుతూ కనిపిస్తుంది. ఇక ఆ షాప్లో వినోద్తో పాటు మరో ఇద్దరు అబ్బాయిలు కూడా పనిచేస్తూ ఉంటారు. కస్టమర్లు ఆ షాప్ ముందు క్యూలో నిలబడి ఉంటారు. ఇక లక్ష్మి వెంకట్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. ఇక వెంటనే వెంకట్ కూడా ఇప్పుడు పరిస్థితి అంతా బాగానే ఉంది, అలాగే మనకు ఎటువంటి సమస్యలు కూడా లేవు అని చెబుతాడు. అంటే లక్ష్మి తిరిగి జనవరి 2023 2న మళ్లీ తన ఇంటికి వచ్చింది. వారి పెళ్లి 2013లో అయింది. ఇప్పుడు మళ్లీ 2023లో మళ్లీ ఆనందంగా జీవించడం మొదలు పెట్టారు. అయితే వినోద్ గనుక లేకపోయి ఉంటే నిజంగా వెంకట్ జీవితం ఏ విధంగా ఉండేదో ఊహించుకోవడం కూడా కష్టమే కదా. మరి వినోద్ లాంటి నమ్మకస్తుడిని మీరు కూడా అభినందించాలి అనుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.